Hello all, welcome back our channel Roja smart and sweet. ఎలాగున్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈరోజు వచ్చేసి మా హైదరాబాద్లో అయితే మా డే టూ vlog అనమాట ఇది. మేమైతే ఇప్పుడు ఎంవీఆర్ మాల్కి అయితే వెళ్ళామన్నమాట. సో అక్కడ ఎలా ఎంజాయ్ చేసాము ఏంటని మీకు అయితే చూపించేస్తాము. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఫస్ట్ మీరు గమనించారో లేదో, మా చిన్నోడు ఫస్ట్ పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయాడు అనమాట.
మేడం
తర్వాత చిన్నోడు నేను ఫోటో తీస్తున్నాను ఇలా రా అనేసి అనే అనేసరికి వచ్చేసి వాళ్ళ అన్నయ్య మధ్యలో దూరిపోయాడు అనమాట. వాళ్ళ అన్నయ్యతో పాటు కలిసి వస్తున్నాడు. మళ్ళీ మీరు ఇది గమనించారో లేదో చూడండి, మళ్ళీ రివైండ్ చేసుకొని.
ఏం ఎక్కించాలి? పట్టుకో ఒకసారి. ఇంకా పైకి ఇది తిరిగని తిరిగిన తర్వాత అప్పుడు వెళ్దాం. శారీ సెటిలింగ్ కార్ ఎక్కిద్దామా?
బాయ్. పోయి నువ్వు ఫ్రంట్ కవర్ రేపో, ఫ్రంట్ కవర్ ఊరుకో.
ఇలా కొంచెం దూరం వచ్చేసరికి బాగానే ఉంది, కానీ మా వాడు ఏం చేశాడంటే ఆపాడనమాట. అది ఊడిపోయిందనేసి అని ఆపాడు. ఇంతలోపు ఆ కారు కూడా ఆగిపోయింది, ఎందుకంటే అందులో బ్యాటరీ అయిపోయిందంట. సో అతను అన్నారు బ్యాటరీ తీసి మారుస్తాము ఒకసారి దిగమనగానే మా వాడు అసలు హీరో రేంజ్లో దిగాడు. బయటికి దిగి బడేల్మని వేసాడు ఆ డోర్ అయితే. కార్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందిరా చిన్నోడు అంటే, బాగుందమ్మా మళ్ళీ ఎక్కుతానమ్మా అంటున్నాడు. అలాగే అక్కడ ఒక బైక్ ఉంది కదా, ఆ బైక్ కూడా వాడికి బాగా నచ్చింది. ఫస్ట్ ఏంటంటే బైక్ ఎక్కుతానని చెప్పాడు అనమాట. సో మరి ఇద్దరు ఉన్నారు కదా అనేసి మేము ఈ కార్ అయితే ఎక్కించాము ఇద్దరిని కలిపి. ఇద్దరైతే కొంచెం బాగుంటుంది కదా, వెళ్ళొచ్చేస్తారు గబగబా, ఇద్దరిని కవర్ చేయడానికి ఉంటుంది మెయిన్ వీడియోలో అనేసి అని మేము ఇంకా ఇద్దరిని కలిపి కార్ అయితే ఎక్కించామన్నమాట. ఇదంతా కూడా ఏంటంటే మాల్లో చుట్టూ అంటే కొంచెం ప్లేస్ ఉందన్నమాట, చుట్టూరు తిరగడానికి ఉంటుంది కదా. ఆ ప్లేస్లో అయితే ఒక టూ రౌండ్స్ వేశారు ఇద్దరిని కూడా. టూ రౌండ్స్కి ఇద్దరికి కలిపి టూ ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారు. మా వాళ్ళు అయితే బాగా ఎంజాయ్ చేశారనమాట. మా బుడ్డోడికి ఏంటంటే ఇలాగ కార్లు అలాగే బైక్స్ ఇంకా ఇష్టం కదా బాగాని బాగా ఎంజాయ్ చేశాడు.
ఇప్పుడు హైదరాబాద్ చాలా డెవలప్ అయిపోయిందండి. నేను ఎప్పుడో నేను ఉన్నప్పుడైతే చాలా <laughs> వేరేలా ఉండేది. ఇప్పుడు మొత్తం బాగా డెవలప్ అయిపోయింది, అన్నీ కూడా మారిపోయినాయి అనమాట. అప్పుడు నేనున్నా కానీ ఇట్లాంటి మాల్స్కి ఎప్పుడు కూడా వెళ్ళలేదు. మేము చేసే ఆఫీస్ పక్కన ఒక మాల్ ఉండేది, ఒక టూ టైమ్స్ ఏమో దానికి వెళ్ళామన్నమాట, అంతే. ఇప్పుడు మాల్లో ఏంటంటే మొత్తం అన్నీ చాలా మారిపోయినాయి. అలాగే ఏంటంటే మేము మీకు నెక్స్ట్ వచ్చే దాంట్లో చూపిస్తాను. అదేంటంటే దాంట్లో పిల్లలకి సంబంధించి గేమ్స్ అనమాట. కార్స్, అలాగే బైక్స్, ఇంకా కొన్ని కొన్ని ఎక్స్ట్రాగా కొన్ని వెరైటీస్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. దాంట్లో ఏంటంటే మనము టికెట్ తీసుకోవాలను టికెట్ తీసుకోవాలంట, టోకెన్ తీసుకోవాలనేసి అని అన్నారు. అది తీసుకుంటే ఏంటంటే మనకి one month one one month one year అనేసి అని అన్నారు.
బాయ్.
సంథింగ్ అబ్బా మర్చిపోయాను, వన్ ఇయర్ అనుకుంటా, మేబీ వన్ మంత్ గుర్తులేదబ్బా నాకు. సరేలే ఏదైతే కానీ అది మొత్తం తీసుకుంటే కనుక మనకి పిల్లలకి ఆడించుకోవడానికి గట్రా ఉంటుంది. వన్ ఇయర్ వన్ ఇయర్ థౌజండ్ పెట్టి తీసుకుంటే వన్ ఇయర్ అంట. వన్ ఇయర్ మనం పిల్లల్ని ఎప్పుడైనా తీసుకురావచ్చు, ఎప్పుడైనా ఆడిపించవచ్చు అనమాట. సో మేము అనుకున్నాం మేము ఉంటామేంటి వెళ్ళిపోతాం కదా అని అనిపించింది. మా వదిన తీసుకోమని చెప్పాను నేను, పిల్లల కోసం, మా బుడ్డది ఉంది కదా జెస్సీ దానికోసం అనేసి అని. ఎందుకు వస్తామేంట్లే అనేసి అని వద్దనేసి అని అన్నది. కానీ బాగున్నాయి అవన్నీ కూడా.
ఓ భలే ఉంది.
ఇంకా ఇక్కడ ఏంటంటే చిన్నగా ఇలా ఉంటే దీంట్లో కూడా వచ్చామేమో, ఏమన్నా బాగున్నాయేమో చూద్దాము అనేసి అని వచ్చాము. మా వాళ్ళు నా వెనకాల కుక్క పిల్లల్లా వస్తున్నారనమాట. ఇదిగోండి చెప్పాను కదా ఇందాక, ఇదే అనమాట పిల్లలకి అన్నీ ఆడించుకోవడానికి బాగున్నాయి ఇవన్నీ కూడా. టైం వచ్చేసి టైం లిమిటెడ్ అనమాట. టైం లిమిటెడ్ టైం లిమిటెడ్ ఏ టైం దాకానే మనము పిల్లల్ని ఆడించుకోవచ్చు అనమాట. ఇంత టైము అనేసి అని ఏం లేదు, మన ఇష్టం అనమాట. ఎంత టైం దాకానే ఉండొచ్చు దాంట్లో పిల్లలతో పాటు.
వీడియో తీస్తున్నా చకుంటాను.
ఫుడ్ ఒకటి
హ్మ్.
అందులో కళ్ళమా.
నేను ఎదురుకెళ్తా.
ఇంకా ముందు చూసారు కదా, ముందు చూపించాను కదా, అదేంటంటే ఆ వీడియో గేమ్స్ అనమాట పిల్లలకి. వీడియో గేమ్స్ వచ్చేసి వన్ అవర్ అలాగే ఫిఫ్టీన్ హండ్రెడ్ పెట్టి తీసుకోవాలంట మనము. తీసుకుంటే అప్పుడు మనకి అది ఆడుకోవడానికి ఉంటుంది టైం లిమిటెడ్ టైం లిమిటెడ్గా. అమ్మో అనిపించింది మాకు. వెంటనే అక్కడి నుంచి అయితే వచ్చేసాము. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ ట్రైన్ అయితే ఎక్కించామన్నమాట పిల్లలందరినీ, మా వాళ్ళని. పిల్లలందరినీ ఎక్కించిన తర్వాత ఇక్కడ ఒక మీకు ఒకటి చెప్దాం అనేసి అని వాయిస్ ఇస్తున్నాను అనమాట.
ఏయ్ హాయ్
అదేంటంటే ఈచ్ వన్ పర్సన్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అని చెప్పాడు ఈయన. సరే అనేసి అని మా వాళ్ళని అయితే ఎక్కించాము.
చిన్నాడు, హాయ్
తర్వాత ఒక అతను ఏం చేశారంటే చిన్న పాపని తీసుకొచ్చారనమాట.
చిన్నాడు, ఇటు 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 ఇటు.
Maybe one year one year ఉంటుందేమో అంతే, చాలా చిన్న పాప. అతను ఏంటంటే ఈ ట్రైన్ ఎక్కిద్దామని తీసుకొచ్చారు, కానీ పాప ఏడుస్తుంది అనమాట.
హాయ్
సర్లే ఎక్కుతుందేమో అనేసి అని హండ్రెడ్ అయినా పే చేస్తాను అనేసి అని అన్నారు. మేమేం చెప్పామంటే చిన్నపిల్ల కదా, మా వాళ్ళ దగ్గర కూర్చోబెట్టేసేయండి, అలా తిరుగుతుంది మంచిగా వాళ్ళ దగ్గర కూర్చుని అన్నాము.
బాయ్
అతను అలా కాదు, పే చేయాలి ఒక తలకాయకి వంద రూపాయలు అనేసి అని అనేసరికి సరేలేని కూర్చోబెట్టగానే ఏడ్చేసింది ఆ పాప. ఇంక వెంటనే దింపేశారనమాట. అంటే ఈ పెద్దోళ్ళు ఎవరైనా ఉండి కొంచెం కూర్చుంటే వాళ్ళతో పాటు ఉంటుంది కదా అనుకున్నాం మేము, కానీ ఏడ్చేసింది, ఇంకా వెంటనే దించేశారనమాట. ఇంకా మా వాళ్ళు చూడాలి, మా బుడ్డగాళ్ళు బాగా ఎంజాయ్ చేశారు ఈ ట్రైన్లో అయితే. ఇది కూడా అంతే, ఇది త్రీ టూ రౌండ్స్ కాదు, ఒక ఫోర్ రౌండ్స్ ఏమో వేసాడు దీంట్లో అయితే పిల్లల్ని. మా బుడ్డోడు చూసాడా ఎలా కూర్చున్నాడో.
జై నుంచి కూర్చో కూర్చో, సార్ ఫోటో తీస్తా. జెస్సీ జెస్సీ ఇలా చూడు, జెస్సీ ఇలా చూడు, జెస్సీ టు హై జెస్సీ తమ్ముడాడి చిన్నాడు
నా నోట్.
ఎక్కుతా ఆగు.
ఆడెక్కడంట భయం వేసింది.
ఉమ్. ఏం కాదు, అగో అక్క చూడు ఎంత ఎంజాయ్ చేస్తుందో.
ఆ వీడు తిప్పలేడు అది. ఆ పిల్ల దగ్గర కూర్చోబెట్టచ్చా?
బ్యాలెన్సింగ్ కాదు మేడం అది.
అయ్యే ఇప్పుడు ఆమెకు అవుతుందా లేదా?
ఆహా, ఇంకొక బాబు వచ్చే బ్యాలెన్స్ అవుతుంది మేడం.
లేదు లేదు, ఇప్పుడు ఇది సింగిల్కి అవుతుందిగా.
ఇటు ఇటు ఇలా తిప్పు, ఇలా ఇలా ఫ్రంట్కి ఫ్రంట్కి ఇలా ఇలా ఇలా.
ముందుకి
ఆహాహా ఆహా
అదే వెనకకి తిప్పుతుంది కదా జెస్సీ.
ఇక
రైట్, ముందుకి.
ఆ కింద కింద కన్నా అట్లా
ఏటన్నా అదే బాబులాగా ఒక్కళ్ళు తప్ప.
చూడాలి, ఎంజాయ్ చేయాలి.
ప్రకృతిని ఆస్వాదించండి, నష్టమే.
ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా ఏంటంటే బోటింగ్ అనమాట. ఇంకా బయటకు వచ్చిన తర్వాత మాల్ అంతా తిరిగేసిన తర్వాత బయటకు వస్తాం మేము. బయటకు వచ్చిన తర్వాత ఏంటంటే బోటింగ్ ఎక్కడానికనేసి అని వచ్చారు మా వాళ్ళు అయితే.
మీ మీరు హైట్గా ఉన్నారు కదా.
మా జెస్సీకి తప్ప ఇంకెవరికి ఎలవ్ లేదనమాట.
ఏ వాటర్ వచ్చేస్తాయి.
మా పొట్టోని ఫస్ట్ ఎక్కరా అంటే ఎక్కను అనేసి అని అన్నాడు. తర్వాత నేను ఎక్కుతాను నేను ఎక్కుతాను అంటున్నాడు. కానీ ఏంటంటే నాకు భయం వేసింది మళ్ళీ అందులోకి వెళ్ళిన తర్వాత ఎక్కడ పడతాడా అనేసి అని.
వద్దు, నువ్వు తిప్పలేవు, వద్దు వద్దు, పడిపోతావు. అమ్మో నీళ్ళు మునిగిపోతావు.
అమ్మయ్య.
ఇంకేంటంటే ఇక్కడ మా స్వీటీ వాళ్ళు కూడా ఎక్కుతానని అన్నారు, కానీ వాళ్ళకి ఎలవ్ లేదంట. Only five seven years seven years కూడా కాదు, five five three to seven అన్నారైనా అంతే, త్రీ టు సెవెన్ ఇయర్స్ లోపు అనమాట పిల్లలకైతే. ఇంకా అంతకుమించి పెద్దవాళ్ళకైతే అది పనిచేయదు అనేసి అని అన్నారు. ఇంకా పక్కన కూడా ఇంకా గేమ్స్ ఆడుకునేవి కూడా ఉన్నాయి, అవి కూడా పనిచేయవు అనేసి అని అన్నారు అంటే పెద్దవాళ్ళకి. అదేంటంటే చిన్న చిన్న పిల్లలకి మాత్రమే యూజ్ అవుతుంది అనమాట అది ఆడుకోవడానికి అంతా కూడా. మా జెస్సీ ఫస్ట్ చాలా కష్టపడింది అనమాట దాన్ని తిప్పడానికి. ఇంకా లాస్ట్లో బాగా పట్టుపట్టింది, అటు ఇటు తిప్పడము బాగా నేర్చుకుంది అనమాట. బోటింగ్ అయితే నేర్చుకుంది. ఇలా తిప్పుతున్నా ఇలా తిప్పుతున్నా చూడండి చూడండి అనేసి మమ్మల్ని పిలుస్తుంది. ఇంకా ఏంటంటే నేను ఈ వీడియోలో ఇంక్లూడ్ చేయలేనట్టున్నాను ఒక క్లిప్ అయితే, అది వచ్చేసి షార్ట్స్లో పెట్టినట్టున్నాను. మా జెస్సీ ఇంకా మా చిన్నోడు మా డిన్నుగాడు అసలు ఎంత అలరి చేశారంటే దాని దగ్గర ఏంటంటే ఆ వాటర్ అనేది పైకి ఇలా ఫ్లో అవుతూ ఉందన్నమాట. దాని దగ్గర అసలు మామూలుగా కాదు, తడిచిపోయి దారుణంగా వేసారనమాట. మా స్వీటీ ఒక బ్యాగ్ క్యారీ చేస్తుంది, మీరు గమనించారో లేదో. ఆ బ్యాగ్లో ఏంటంటే మెయిన్ మా బుడ్డగాళ్ళు ఇద్దరికి ఏంటంటే బట్టలు, అలాగే మా వాడి ప్యాంపర్స్, ఇంకా వాటర్ బాటిల్స్ అనమాట. పిల్లలతో ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు వాటర్ బాటిల్స్ కం కంపల్సరీ క్యారీ చేయాల్సి ఉంటుంది కదా.
హమ్మయ్య!
మా వాళ్ళు ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా కూడా వాటర్ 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 అని చంపేస్తూ ఉంటారు. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ కొందామన్నా కూడా ఆ ఆ ప్లేసెస్లో వాటర్ బాటిల్ లేకపోతే చాలా కష్టపడాల్సి వస్తుంది. అందుకనేసి నేను ఎక్కడికి వెళ్ళినా కూడా మా వాడికి ఒక జత బట్టలు, అలాగే ప్యాంపరు, ఇంకా వాటర్ బాటిల్ అయితే పెట్టుకొని తిరుగుతూ ఉంటాను నేను.
నువ్వు ఊగకు బుడ్డి.
లాస్ట్ అండ్ ఫైనల్ చూడండి, మా జెస్సీ అయితే ఇంకా దిగిపోతారనిపించుకుని ఓ తెగ కష్టపడిపోతుంది అనమాట. బాగా తిప్పింది లాస్ట్లో అయితే. ఇంకా చిన్నపిల్లలు ఒక పిల్లని ఎక్కించారు చూడండి, ఎంత సింపుల్గా తిప్పేస్తుందో ఆ పిల్ల కూడా. ఇంకేంటంటే ఒక విషయం చెప్పలేదు నేను, ఇందులో యాడ్ చేయలేదు ఆ క్లిప్ అయితే. అదేంటంటే వాటర్ ఇట్లా పైకి ఫ్లో అవుతూ ఉన్నాయన్నమాట. అక్కడే పక్కనే ఆడుకోవడానికి పిల్లలకి అదే షో కోసం పెట్టారు వాళ్ళు. మా వాళ్ళు అయితే శుభ్రంగా అందులోకి వెళ్ళి అక్కడికి వెళ్ళి తడిపేసుకుని బట్టలు తడిపేసుకుని ఆటలాడి రచ్చ రచ్చ చేసేసారనమాట. సెక్యూరిటీ కూడా పిలిచేశారు ఒకసారి మా వాళ్ళకి వార్నింగ్ ఇవ్వడానికి అనేసి అని. మా చిన్నోడైతే దారుణం అసలు, మా జెస్సీది కూడా పడిపోయింది అక్కడ జారిపోయి. చిన్నోడైతే బట్టలన్నీ తడిపేసుకున్నాడు, కానీ బాగా ఎంజాయ్ చేశారనమాట ఈ మాల్లో అయితే. ఈ రోజైతే మాకు ఇలా గడిచింది. మళ్ళీ ఇంకొక నెక్స్ట్ వీడియోతో హైదరాబాద్లో ఇంకా ఎక్కడ తిరిగాము ఏంటి అనేసి ఇంకో వీడియోలో అయితే వచ్చేస్తాము. Thanks for watching, subscribe.